హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెల్లం అప్పాలు ఎలా చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసున్నర బెల్లం లో ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఒక 5 లాలిక్కాయలు, హాఫ్ గ్లాస్ గోధుమ పిండి, కొంచెం ఇడ్లీ నూక కలుపుకుంటూ ఒక 2 గ్లాసులు వరిపిండి వేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మధ్యలో ఆవు నెయ్యి అంటే ఆవు నెయ్యి వేసుకోవచ్చు, లేదా నార్మల్ నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక కొంచెం రౌండ్గా చేసుకుని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా చేసుకోవాలి. ఇవైతే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి.
తరువాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకున్నాక బాగా హీట్ అయ్యాక మనం చేసుకున్న బెల్లం అప్పాలు వేసుకోవాలి. వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో అలాగా మిక్స్ చేయాలి, లేకపోతే కింద మాడి పట్టేస్తుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. గోల్డెన్ కలర్ అయిపోయాక తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలా అన్నీ కూడా వేసుకోవాలండి. అన్నీ అలాగే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చాలా మంచిగా కలర్ బాగుంది కదా చూడడానికి, తింటే కూడా ఇంకా బాగుంటుంది. మేమైతే ఈరోజు హనుమాన్ జయంతి మొన్న దేవుడికి వేయడానికి కానీ దండ గుచ్చామండి 108.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం గుచ్చేసాము. ఫైనల్గా దేవుడికి అలంకరించేసామండి.